ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజున ఉదయం సూర్యప్రభ మరి వాహనంగా స్వామివారు జరిగింది. ఇప్పుడు మోహిని అలంకారంలో చంద్రప్రభలో విహరించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు కూడా హోమం, మరి సహస్ర ఘటాభిషేకం, అభిషేకం ఎన్ని కార్యక్రమాలు యాజకులు తిరుమల తరహాలో తిరుమలలో సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏ విధంగా పూజలు అందుకుంటున్నారో ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి కూడా అదే విధంగా బ్రహ్మోత్సవంలో అదే పూజలు అందుకుంటున్నారు. అక్కడికి వెళ్ళని ప్రజానీకం అందరూ కూడా ఇక్కడ చూసి ఆ స్వామిని తరించినట్టుగా భావించి మరి వీళ్ళందరూ సంతృప్తి చెందుతున్నారు. మరి ఈవేళ చంద్రప్రభ వాహనంలో స్వామివారు మాడవీధుల్లో ఎవరైతే ఆలయానికి వచ్చి చూడలేకపోతారో వాళ్ళందరికీ కూడా దర్శనం ఇవ్వడానికి మాడవీధుల్లో వస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా మాడవీధుల్లో స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.